విజయవాడలోని ఓ హోటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో సిటిజెన్ ఫోర్స్ క్యాన్సర్ క్లబ్ను లాంఛనంగా ఆవిష్కరించారు. ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టెలికాం రంగ దిగ్గజం, CMAI Association of India President Professor NK Goyal ప్రసంగిస్తూ, ఆరోగ్య భారత ఆవిష్కరణలో స్వచ్ఛంద సంస్థలు కీలక భూమిక పోషించాలని పిలుపునిచ్చారు. క్యాన్సర్ వ్యాధిని జయించేందుకు సిటిజెన్ ఫోర్స్ చేస్తున్న పోరాటానికి సంపూర్ణ మద్దతునిస్తామని తెలియజేశారు. సిటిజెన్ ఫోర్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, మేనేజింగ్ డైరెక్టర్ పిన్నంశెట్టి రమేష్ బాబు మాట్లాడుతూ, క్యాన్సర్ రహిత సమాజ నిర్మాణం కోసం సిటిజెన్ ఫోర్స్ క్యాన్సర్ క్లబ్ పనిచేస్తుందన్నారు. ప్రముఖ సినీ నటి, సమాజ సేవకురాలు చంద్రాని దాస్ మాట్లాడుతూ, సిటిజెన్ ఫోర్స్ క్యాన్సర్ క్లబ్ స్వచ్ఛంద సేవల్లో భాగస్వామి కావడం గొప్ప అవకాశంగా భావిస్తున్నానని తెలిపారు.
Non profit organization, central government license పొంది, అనేకమైనటువంటి ఎయిమ్స్ని ముందు పెట్టుకొని, one for all, all for one అనే, అంటే ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు అనే నినాదంతో ముందుకెళ్తూ, ఈ గత 12 ఏళ్ళు, అంటే డాక్టర్ గారు చెప్పినట్టు అంతకుముందు చేసిన సంస్థ స్థాపించిన తర్వాత ఇంకా బాగా ముందుకు వెళుతూ, రిజల్ట్స్ అన్నీ అనుకున్న విధంగా వచ్చినాయి అన్న తర్వాత, ప్రస్తుతం మనకున్నటువంటి అనివార్యమైనటువంటి ఇదేంటంటే క్యాన్సర్ బారిన పడడం. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ప్రతి ఆరు మరణాల్లో ఒక మరణం అని చెప్పి పేపర్లు, గణాంకాలు చెప్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి సర్వేలు మనకు తెలిసినాయి. రికార్డ్ కాని సంఘటనలు ఎన్నో ఉంటాయి. ఫ్యూచర్ ప్రెడిక్షన్ ఏంటంటే, ఇందాక మన మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారు చెప్పినట్టు, ప్రతి లక్ష మందిలో 100 మందికి ఈ ఇన్సూరెన్స్ మన క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందని వారు చెప్పారు. ఇన్సూరెన్స్ కంపెనీల సర్వే ప్రకారం ఇంకా ఎక్కువగా ఉంది. అందుకని ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా చాలా ఎక్కువ చేస్తున్నారు. కానీ ఎంత చేసినా ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుంది, గవర్నమెంట్ కానీ ఇంకోటి కానీ క్యాన్సర్ బారిన పడిన వాళ్ళకి ఎక్స్పెండిచర్ చేయడానికి. దీన్ని దృష్టిలో పెట్టుకొని క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అండ్ హాస్పిటల్కి లాస్ట్ మంత్ శంకుస్థాపన చేయడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయం ఇది. ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో భాగంగా ఆ వేళ వచ్చినటువంటి పెద్దలు అందరూ మా సంస్థ యొక్క ఆశయాలు, ఇంతకుముందు చూసిన one for all, all for one concept చూసి సజెస్ట్ చేయడం జరిగింది. దీన్ని ఒక మూమెంట్గా ముందుకు తీసుకెళ్ళండి. క్యాన్సర్ క్లబ్ అని చెప్పి తయారు చేసే ఒక యాప్ని వాట్సాప్ లాగా ఇంకోలాగా వదిలితే ఎవరికాళ్ళే వాలంటరీగా రిజిస్టర్ చేసుకుంటారు. ఎనీబడి, వాళ్ళకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదన్నా ఉండొచ్చు, రేర్ డిసీజ్ ఉండొచ్చు. ఒక సర్టెన్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత 1 లక్ష, 2 లక్షల మంది రిజిస్టర్ అయినప్పుడు, ఏ ఒక్కరన్నా దీని బారిన పడితే, ఆల్రెడీ యాప్లో రిజిస్టర్ అయ్యి వాళ్ళ క్రియేషన్ అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి, ఎప్పుడన్నా వాళ్ళకి ఉన్నట్టయితే, లక్ష మంది కనుక ఒక్కొక్కడు 100 రూపాయలు చొప్పున వేసినా కోటి రూపాయలు వస్తుంది ఒక పేషెంట్కి. కనుక ఆ కుటుంబం, మనం ఈ లక్షలాది మంది కుటుంబంలో మనం ఒక్కడు, మనకేమన్నా వస్తే ఇంతమంది మన వెనకాల ఉంటారన్న ఒక మానసిక ధైర్యంతో ఉన్నప్పుడు అసలు క్యాన్సరే రాదు.
I'm little bit nervous because I know cancer क्या है, because मेरी grandmother को कैंसर है and she is suffering in 14 years. अभी भी वो घर पे है, बट उनका जो हेल्थ की कंडीशन होते हैं, वो सिचुएशन में उनकी जो बॉडी हम लोग देखते हैं, जैसे सिचुएशन होता है कैंसर पेशेंट को, तो वो मैंने बचपन से देख के आई हूँ।
सो ये बहुत बड़ी बात है कि एक ऐसे संस्था के साथ मैं जुड़ी हूँ आज के डेट में, जिसमें मैं खुद चाहती हूँ कि मैं सबको हेल्प कर पाऊँ। मेरे से ऐसे भी जितना होता है, मैं कोशिश करती हूँ कि छोटे बच्चे, फैमिली, ऑर्फनेज, मैं मेरी जितनी सी छोटी सी अर्निंग है, मैं उसमें सबको ज़्यादा हेल्प करती हूँ। बट इसमें अगर मैं कैंसर के साथ जुड़ रही हूँ तो मुझे बहुत लोगों की हेल्प करने मिलेंगे, because आज भी बहुत घर पे लाइट्स नहीं है, बहुत कुछ नहीं है, इवन उनके पास कैंसर के लिए इलाज के लिए कोई पैसे भी नहीं होते हैं।